నామంలో వందనాలు తెలియస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము ఆరో నీతి మంతుల మార్గము యుగోవాకు తెలియము దుష్టుల మార్గము నాశనముకు నడుపును ప్రార్థన పరిశుద్ధులా తండ్రి వందనాలు స్తోత్రాలు వాక్యము దాని సలు మాత్రం నడిపించి దీవించి ఆశీర్వదించుకుని ఎస్ఏ నామంలో ప్రార్థించడికి వేడి కొంచెం దేవుని ఎందుకు విశ్వాసం ఇచ్చిన వారికి ఆయన నీతిమంతులుగా తీర్చే దేవుడై ఉన్నాడు అంత మాత్రమే కాదు కానీ దేవుణ్ణి మార్గములో అనుసరిస్తున్నప్పుడు నీతి భక్తి కలిగి జీవించడం ద్వారా నీతిమంతులుగా తీర్చిపెడతాం విశ్వాసం ఉంచడం నీతిమంతుల లెక్కలు తీర్చిపెడతాం కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడ నీతిమంతుడు కలుగు ఆపదల అనేకములు ఉపవాగా ఆపదలను నడిపించి సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి నీతిమంతుల మార్గము దేవునికి తెలియను మనం కూడా విశ్వాసంలో నీతితో భక్తుతో గిలుస్తున్నప్పుడు శ్రమ కష్టం బాధ ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు దేవుడు ఇంకా కూడా ధైర్యం ఇచ్చి ముందుకు నడిపించి లోకంలో ముందుకు సాధించగలమైన దేవుడై ఉన్నాడు ఏతి మన పురుషమో మళ్ళీ ధైర్యంగా ఉండు అసలు వచ్చిన మాట జ్ఞాపం చేసుకున్నాడు అలా విశ్వాస దైనంది ప్రయాణంలో దేవుడు నామాను గనపరిస్తే విశ్వాసము కలిగి లోపంలో సమయం సమానంలో దేవుడు మాయపరచు వర్షదారు లేవు అనందరూ కూడా నేను నడిపించడం తీసుకురాన్ని చల్లిస్తూ వాకి దాని నుంచి దానికి మాయం చెల్లించుకోమంలో ప్రార్థించడం వేడు కొంచెం నామ తండ్రి ఆమెను తండ్రి కుమార పరిషుద్ధ ఆత్మ ప్రియకదేవుడు సదాకాలం తోడైంది దీవించి ఆశీర్వదించిన కాక ఆ మేను